హాయ్ అండి, మనం ఇప్పుడు ఈ వీడియోలో Konda Venkatappayya కొండా వెంకటప్పయ్య గురించి మనం మాట్లాడుకుందాము. అత్యంత నిస్వార్థపరుడు, స్వతంత్రోద్యమంలో ఈయన శాయశక్తుల కృషి చేశాడు. ఈయన పంతొమ్మిది పద్దెనిమిది వందల అరవై ఆరు పద్దెనిమిది వందల అరవై ఆరులో గుంటూరు డిస్టిక్లో ప్రారంభ జన్మిస్తాడు. మొదటగా ఈయన బిరుదులు తీసుకుంటే దేశభక్త దేశభక్త కొండా వెంకటప్పయ్య అంటారు. ఇంకా ఈయన ఆంధ్ర రాష్ట్ర ఉద్యమానికి ఆద్యుడు, ఆంధ్ర రాష్ట్ర ఉద్యమానికి ఆద్యుడు అంటారు. ఈయన ఈయన స్థాపించిన పత్రికలు ఒకసారి చూసుకుంటే వెరీ వెరీ ఇంపార్టెంట్ పత్రిక అయిన కృష్ణా పత్రిక. కృష్ణా పత్రికను ఈయనే పంతొమ్మిది వందల రెండులో మచిలీపట్నంలో స్టార్ట్ చేస్తాడు. ఈ పత్రికకు ఫస్ట్ దాసు నారాయణ, మొదటి సంపాదకుడు ఎవరంటే దాసు నారాయణ. ఆ తర్వాత ముట్నూరు కృష్ణారావు, ముట్నూరు కృష్ణారావు ఈ ఈ కృష్ణా పత్రికకు తర్వాత సంపాదకుడుగా వ్యవహరిస్తాడు. ఈయన ముఖ్యంగా చూస్తే జాతీయోద్యమంలో పాల్గొంటాడు, జాతీయోద్యమంలో పాల్గొంటాడు. ఆ తర్వాత ఆంధ్ర రాష్ట్ర ఉద్యమంలో పాల్గొంటాడు. ఆ తర్వాత సాంస్కృతిక పునరుజ్జీవనం, సాంస్కృతిక పునరుజ్జీవనంలో భా కూడా పాల్గొని కుల వివక్షతను ఖండిస్తాడు. ఈ అన్నీ ఈయన చేస్తాడు. ఆ తర్వాత పంతొమ్మిది వందల పది పంతొమ్మిది వందల పదిలో మచిలీపట్నంలో బందర్ జాతీయ కళాశాల బందర్ జాతీయ కళాశాలను ఈయనే ప్రారంభిస్తాడు. పంతొమ్మిది వందల పదిహేడులో నెల్లూరులో ఆంధ్ర మహాసభ ఐదో సమావేశం, నెల్లూరులో ఆంధ్ర మహాసభ ఐదో సమావేశం జరిగితే దానికి కొండా వెంకటప్పయ్య అధ్యక్షత వహిస్తాడు. అయితే ప పంతొమ్మిది వందల పద్దెనిమిది నాటికి వస్తే పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో జనవరిలో మనకి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఏర్పడుతుంది. ఈ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఏర్పడినప్పుడు దానికి ఫస్ట్ అధ్యక్షుడు ఎవరంటే న్యాపతి సుబ్బారావు. న్యాపతి సుబ్బారావు అధ్యక్షుడిగా ఉంటాడు. కొండా వెంకటప్పయ్య కార్యదర్శి, కొండా వెంకటప్పయ్య కార్యదర్శిగా ఉంటాడు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి. తరువాత ఈయన పంతొమ్మిది వందల ఇరవై మూడులో అప్పుడు కాకినాడలో ఐఎన్సి సమావేశం జరుగుతుంది. ఐఎన్సి సమావేశానికి మామూలుగా చిత్తరంజన్ దాసు చిత్తరంజన్ దాసు అధ్యక్షుడిగా ఉంటాడు. అయితే ఆయన రాజీనామా చేయడం వల్ల ఈ అఖిల భారత కాంగ్రెస్కి కొండా వెంకటప్పయ్యనే అధ్యక్షుడిగా ఎన్నికవుతాడు. కొండా వెంకటప్పయ్య అధ్యక్షుడిగా ఎన్నికవుతాడు. దుగ్గిరాల గోపాలకృష్ణయ్య కార్యదర్శిగా కొద్ది కాలం పనిచేస్తాడు దుగ్గిరాల గోపాలకృష్ణయ్య.
ఆ తర్వాత ఈయన పంతొమ్మిది వందల ముప్పైలో పంతొమ్మిది వందల ముప్పైలో ఉప్పు సత్యాగ్రహం శాసనోల్లంఘన ఉద్యమంలో భాగంగా ఆంధ్ర రాష్ట్ర ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన డిక్టేటర్ డిక్టేటర్ ఎవరంటే Konda Venkatappayya. ఈయన ఆధ్వర్యంలోనే ఇది జరుగుతుంది. ఇంకా ఈయన ఉన్నవ లక్ష్మీనారాయణ ఉన్నవ లక్ష్మీనారాయణ శాంతి శాంతినికేతన్ స్థాపిస్తాడు. శాంతినికేతన్ స్థాపిస్తే ఈయన ఆస్తిలో కొంత భాగాన్ని అమ్మేసి ఈ శాంతినికేతన్కు ఒక పదివేల రూపాయలు విరాళంగా Konda Venkatappayya ఇస్తాడు. ఆ తర్వాత మొదటిసారిగా ఈయన మొదటిసారిగా గుంటూరు జిల్లా నుంచి శాసనసభ్యుడిగా ఎన్నికవుతాడు పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో. ఆ తర్వాత సహాయ నిరాకరణ ఉద్యమంలో భాగంగా రాజీనామా చేస్తాడు. ఆ తర్వాత మళ్ళీ పంతొమ్మిది వందల ముప్పై ఏడులో మద్రాసులో ఎలక్షన్స్ జరిగితే అప్పుడు మళ్ళీ శాసనసభ్యుడిగా ఎన్నికవుతాడు. అప్పుడు ఏం జరుగుతుందంటే ఆంధ్రోద్యమము ఉంటుంది. ఆంధ్రోద్యమంలో భాగంగా ఈయన భాషా ప్రయుక్త రాష్ట్రాలు, ఆంధ్ర రాష్ట్రం కావాలని కోరుకుంటారు. అయితే రాజాజీ ఏం సలహా ఇస్తాడంటే వీళ్ళ ఈయనకి ఒక ఆంధ్ర రాష్ట్రమే కాదు, నాలుగు రాష్ట్రాలు, సౌత్ ఇండియాలో ఉన్న నాలుగు రాష్ట్రాలు భాషా ప్రాతిపదికన విడిపోయేటట్టు నాలుగు రాష్ట్రాలను విభజించాలని ఒక బిల్లు పెట్టు అని ఆయనకు సలహా ఇస్తాడు Konda Venkatappayyaకి. ఈయన ఆ సలహాను విని భాషా ప్రాతిపదికన ముంబై మద్రాసు రాష్ట్రాన్ని ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక, కేరళ నాలుగు రాష్ట్రాలుగా విభ విభజించాలనే ఒక బిల్లుని శాసనసభలో ప్రవేశపెడతాడు. అయితే ఆ బిల్లు వీగిపోతుంది. ఆ తర్వాత ఈయన ఏమంటారంటే ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో ఈయన ఏమంటారంటే దేశ రాజకీయాల్లో మదన్ మోహన్ మాలవ్యతో పోలుస్తారు. దేశ రాజకీయాల్లో మదన్ మోహన్ మాలవ్య లాంటి వాడు ఆంధ్ర రాష్ట్రాల్లో Konda Venkatappayya అంటారు. ఇది ఇంపార్టెంట్, ఒకసారి చూడండి. ఆ తర్వాత ఇంకా ఈయన ఆంధ్ర రాష్ట్ర హిందీ ప్రచారక సభ, ఆంధ్ర రాష్ట్ర హిందీ ప్రచారక సభకు అధ్యక్షుడిగా పనిచేస్తాడు. ఆంధ్ర రాష్ట్ర హిందీ ప్రచారక సభకు అధ్యక్షుడిగా పనిచేస్తాడు. అఖిల భారత చరకా సంఘానికి జీవితకాలం సభ్యుడు. అఖిల భారత చరకా సంఘానికి ఈయన జీవితకాలం సభ్యుడిగా ఉంటాడు. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చిన తర్వాత ఈయన గాంధీజీకి ఒక లేఖ రాస్తాడు. ఏమనంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో విపరీతంగా అవినీతి పెరిగిపోయింది, దీన్ని చూసి అసలు బ్రిటిష్ రాజ్యమే మేలని అనుకుంటున్నారని ప్రజలు అనుకుంటున్నారని ఈయన గాంధీజీకి ఒక లేఖ రాస్తాడు. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఈయన మరణిస్తాడు.
అయితే ఈయన గురించి ముఖ్యంగా ఈయన పత్రికలు ఒకసారి చూసుకుంటే, గ్రంథాలు గ్రంథాలు ఒకసారి చూసుకుంటే ఆంధ్రోద్యమం, ఆంధ్రోద్యమం అనే గ్రంథం వెరీ వెరీ ఇంపార్టెంట్. అది కొండా వెంకటప్పయ్య రాస్తాడు. ఇది తెలుగు ఇంగ్లీష్లో కూడా ఈయన రాస్తాడు. ఆ తర్వాత శ్రీ వెంకటేశ్వర సేవానందలహరి, వెంకటేశ్వర సేవానందలహరి అనే గ్రంథం ఒకటి రాస్తాడు. ఆ తర్వాత డచ్ రిపబ్లిక్, డచ్ రిపబ్లిక్ అనే పుస్తకం రాస్తాడు. కడలూరు జైల్లో ఉన్నప్పుడు డచ్ వాళ్ళ స్వతంత్ర పోరాటం గురించి ఈ డచ్ రిపబ్లిక్ అనే పుస్తకం రాస్తాడు. ఇంకా బ్రహ్మ విచారము, సృష్టి విచారము ఈ పుస్తకాలు కూడా రాస్తాడు. బ్రహ్మ విచారము, సృష్టి విచారం, బ్రహ్మ విచారం, సృష్టి విచారం ఇయే కాకుండా ఈయన స్వీయ చరిత్ర కూడా రాస్తాడు. ఈ టోటల్గా ఈ పుస్తకాలు ఈయన రాస్తాడు. ఈయన గురించి కూడా ఎప్పుడన్నా వస్తే ఒక క్వశ్చన్ రావచ్చు. అవి బిరుదులు, పత్రికలు, ఈయన జీవితకాలంలో జరిగిన ముఖ్య సంఘటనలు, అవి మనం మాట్లాడుకున్నాము. Thank you thank you for watching this video.